హాయ్ అండి, నేను మీ సంధ్యాని. అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి. ఎప్పుడో రక్షాబంధన్ అయిపోతే ఇప్పుడు విషెస్ చెప్తున్నావు ఏంటి అని అనుకోవచ్చు. నాకు అప్పటి నుంచి కొంచెం ఖాళీ అవ్వలేదన్నమాట, అందుకనేది నాకు కొంచెం లేట్ అయింది. కానీ నా వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకోవాలి కాబట్టి షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఉదయాన్నే ఇంకా శనివారం కాబట్టి ఇంట్లో రెగ్యులర్గా ఎలా అయితే పూజ చేసుకుంటానో అలాగే పూజ చేసుకున్నాను. నేను చామంతి పూలు పెట్టాను కదా అమ్మవారికి, అవి బాగానే ఉన్నాయి. గులాబీలు కొంచెం కలర్ షేడ్ అయ్యాయి అనమాట. ఎక్కడైనా చామంతులు పాడైపోతే గులాబీలు ఉంటాయి, కానీ ఇక్కడ గులాబీలు అదే గులాబీలు పాడైపోతే మళ్ళీ గులాబీలు పెట్టుకున్నాను కొత్తగా పెట్టుకొని. ఇలా ప్రతి శనివారం లాగే ఈ శనివారం అయితే పూజ చేసుకున్నాను. ఈ మధ్యనంతా కంటిన్యూస్గా వెంకటేశ్వర స్వామి పూజలు చేసి చేసి ఇలా పెట్టుకోవడానికి కొంచెం సింపుల్గా ఏదోలా అనిపించింది, కానీ చాలా నిండుగా అయితే అమర్చుకొని పూజ అయితే చేసుకున్నాను అనమాట. అక్కడ కొంచెం వెల్తిగా అనిపించింది ఆ ప్లేస్ అనేది ఇక్కడ కవర్ చేసుకోవడానికి అన్నట్టు పువ్వులన్నీ దండిగా పెట్టి చక్కగా పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు మా రక్షాబంధన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. మళ్ళీ నేను అమ్మవారు అయితే ఉన్నారు కదా, నేను ఇంకా కది నేను శనివారం శుక్రవారం కాబట్టి పెద్దగా ఏం టచ్ చేయలేదు. నేను ఉదయం లేసి మరి కాస్త దూ దీపం అయితే పెట్టలేదు, కానీ ధూపం వేసేసి ఇంకా అవి కూడా క్లీన్ చే అవి కూడా తీయాలి. కానీ తీయడానికి అస్సలు మనసు ఒప్పట్లేదని చెప్పేసి నేనైతే ఉదయాన్నే తీయలేదన్నమాట. ఇంకా రాఖీ పౌర్ణమి కాబట్టి రాఖీ కట్టడానికి అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా మేమైతే ఎలా కడతామనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. స్వీటు, కుంకుమ, అక్షంతులు, హారతి బిళ్ళలు, అలాగే రాఖీలు అనమాట. ఈ రాఖీ ఏంటంటే ప్రతి ఇయర్ లాస్ట్ ఇయర్ నా వ్లాగ్స్ చూస్తే మీకు అర్థమవుతుంది మేము ఎంతమంది అంటే ఎంతమంది బ్రదర్స్కి కడుతూ ఉంటాను. కాకపోతే ఇయర్ అన్నయ్య ఇంక ఇక్కడ వచ్చాడు కాబట్టి ఇంకా ఇక్కడే కట్టేద్దాం, వీడికి కట్టేద్దాం అనుకున్నాను. మా చెల్లెలు ఇద్దరి వాటా, ఇంకా మా చెల్లెలు తోటికోడల వాటా కూడా నేనే కట్టేసాను అనమాట. ఎలా అవుతుందంటే ఇక్కడ సపోజ్ నేను అక్కడికి వెళ్ళలేను కాబట్టి నా వా నా పేరు చెప్పి మా చెల్లి అక్కడ కట్టేస్తుంది మా తమ్ముళ్ళకి, వాళ్ళ పేరు చెప్పి నేను ఇక్కడ కట్టేస్తాను. కాకపోతే మా మ్యారేజ్ అయిన తర్వాత, మ్యారేజ్ అవ్వకముందు రాఖీ పౌర్ణమి వేరేగా ఉండేది, మ్యారేజ్ అయిన తర్వాత రాఖీ పౌర్ణమి వేరుగా అనిపిస్తుంది అనమాట. ఏదో సమ్ అప్పుడు బాగుండేది, మ్యారేజ్లు అవ్వకముందే రాఖీ పౌర్ణమి బాగుండేది. మ్యారేజ్ అయిన తర్వాత ఏదైనా కొంచెం ఆ ఇదనేది లేదనమాట, అప్పుడున్న ఇది లేదు. రాఖీ పౌర్ణమి అంటే మాకు ఒక సంక్రాంతి టైప్ అనమాట, అలా ఉండేది మాకు. ఇప్పుడు ఇప్పుడు రాను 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 అలా అయిపోతుందేమో, అంత మరి ఫ్యామిలీస్ పెరిగే కొద్దీ బాధ్యతలు పెరిగే కొద్దీ అలా మారిపోతూ ఉంటుందేమో, మాకైతే తెలియదు. కానీ అప్పుడుదే బాగుండు అనిపిస్తుంది. రీసెంట్గా రాఖీ పౌర్ణమి అయిపోయిన తర్వాత కూడా మా చెల్లి నేను అదే డిస్కషన్ చేసుకున్నాము. అప్పుడు రాఖీ పౌర్ణమి అయితే ఎంత సరదాగా ఉండేది, ఇప్పుడు రాఖీ పౌర్ణమి ఇదిలా అనిపిస్తుంది అని చెప్పేసి. అప్పుడు రాఖీ పౌర్ణమికి ఏంటంటే రాఖీలు కట్టేసిన తర్వాత ఇంకా అమ్మ వాళ్ళ ముగ్గురు వాళ్ళ ముగ్గురు బ్రదర్స్ కట్టేవారు, మా మాయలు కట్టేవారు, మేము ఈ నలుగురికి కట్టేవాళ్ళము. ఇలా ఒక సరదాగా సందడిగా సందడి సందడిగా ఉండేది. తర్వాత ఈవినింగ్ ఏమో మధ్యాహ్నం అంతా ఏదో ప్యాకెట్ ఆడుకోవడమో లేకపోతే జల్దీ ఫైవ్ ఆడుకోవడమో. ప్యాకెట్ అంటే పెద్ద పెద్ద ప్యాకెట్లు కాదండి, లక్స్ అని, అలాగే ఇరవై ఒకటి అదే ఇరవై ఒకటి అని, బ్యాంక్ అని అలాంటి ఆటలు ఆడుకునే వాళ్ళము.
అది అయిపోయిన తర్వాత సినిమాకి వెళ్ళడమో లేకపోతే ఏదో చేసేవాళ్ళము, చాలా బాగుండేది. ఇంకా చెప్పాను కదా, ఫ్యామిలీస్ పెరుగు ఇంకా బాధ్యతలు పెరుగు, అలా ఆటోమేటిక్గా రక్షాబంధన్ అనేది స్లో స్లోగా అవుతూ వస్తుంది. ఏమో ఇంకా అది ఎలా ఉంటుంది ఏంటో ముందు ముందు నాకైతే తెలియదు. కానీ ప్రస్తుతానికైతే మా అన్నయ్యకైతే నేను రాఖీ కట్టేశాను. ఇంకా మా వాడైతే వాళ్ళది కడుతున్నారు. మా పాప ఏంటంటే వాళ్ళ చెల్లిది, అంటే మా చెల్లెల పాపది, వాళ్ళ చెల్లెల తోటికోడలిది, ఇద్దరు చిన్నోళ్ళది అనమాట. తినైతే రాఖీ కడుతుంది వాడికి. ఇంక ప్రతి అన్నదమ్ములు టామ్ అండ్ జెర్రీలా ఉంటారు ఏమో నాకైతే తెలియదు, ప్రతి సిస్టర్ అండ్ బ్రదరు. కానీ వీళ్ళిద్దరు మాత్రం టామ్ అండ్ జెర్రీకి మించే ఉంటారు అనమాట, అంతకు మించే. ఇంకా నేను ఎంత చెప్తున్నా ఇంకా కొన్నాళ్ళు అయితే మా వాడు అక్క అని కూడా పిలిచేవాడు కాదు. తర్వాత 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 నేను పిల్లను, నాకు ఇష్టం లేదు అలా ఇలా అనేవాడు. ఇప్పుడు కొంచెం బెటరేలండి, ఇంకా అక్క అని పిలుస్తున్నాడు, పేరు పెట్టి అసలు పిలవట్లేదు. ఇదివరకు శ్రీజ అనే పిలిచేవాడు, అంతగా ఇదయ్యారు. ఇప్పుడు కొంచెం బెటర్ అనే చెప్పుకోవచ్చు. ఇంకా ఈ రక్షాబంధన్ అయిపోయిన తర్వాత నేను ఇంకా మా బావగారి ఇంటికి వెళ్ళి మా పెద్దోడికి వాళ్ళకి రాఖీ కట్టించాలి. అలాగే మా మా హస్బెండ్ వాళ్ళ అక్క కూడా వస్తారు, మా ఆడపడుచు కూడా వస్తున్నారు. కానీ ఆ వ్లాగ్ అనేది అంతా కంటిన్యూగా చేయట్లేదు, అవి వీడియోస్ ఏం తీయలేదు. తీసాను కానీ ఇంకా ఎందుకో నాకు పెట్టడానికి అంతా వాళ్ళంతా ఇది వద్దు అన్నారని చెప్పేసి పెట్టలేదన్నమాట. వాళ్ళ ముగ్గురు బ్రదర్స్కి కూడా ఆమె అయితే కట్టారు. అలాగే మా పెద్దోడికి కూడా మా పాప అయితే కట్టింది. కట్టేసి సరదాగా రాఖీ పౌర్ణమి అయితే చేసేసుకున్నాం అనమాట. ఇంకా రాఖీ కట్టినంతసేపు ఆ పండుగ అంటే నాకు ఎప్పుడు ప్రతి ఇయర్ ఏదేమనుకున్నా ఏదనుకున్నా నాకు అక్కడికి వెళ్ళి రాఖీ చేసుకుంటేనే చాలా సాటిస్ఫాక్షన్. మా వాడు వచ్చాడు, మా అన్నయ్య ఇక్కడ ఉన్నాడు, కట్టాను. కానీ అక్కడ ఉంటే ఆ ఇదిగా వేరుగా అనిపిస్తుంది. కాకపోతే ఇంకా చెప్పాను కదా, మనకున్న బాధ్యతలు మనకున్న పనుల వల్ల ఒక్కొక్కసారి ఇలా అవుతూ ఉంటుంది. ఈసారి ఏంటంటే ఫస్ట్ ముందు రోజు శ్రావణ శుక్రవారం పడింది, మరుసటి రోజు రాఖీ పౌర్ణమి పడిపోయింది. నేను వెళ్ళాలంటే నైట్ నైట్ ముందు రోజు నైట్ కానీ మార్నింగ్ కానీ వెళ్తేనే ఆ టైంకి రాఖీ పౌర్ణమి అనేది మేము ముహూర్తం మీద కడతాము, అందుకే ఆ టైంకి నేను అందగలను. ఎందుకంటే మరి ఇంకా నేను ఇంట్లో పూజ పెట్టుకొని పూజ అది ఎత్తకుండా చేయకుండా నేను వెళ్ళలేను. శుక్రవారం కాబట్టి నేనైతే పూజ అయితే కదపను, తీయను, పూజ అది కదపను. అందుకని చెప్పేసి ఇంకా నాకు అవ్వలేదన్నమాట. వెంటనే పాపాలకైతే పిల్లలిద్దరికీ హాలిడే సెకండ్ సాటర్డే కాబట్టి, కానీ నాకు వెంట వెంటనే పూజ అది ఉంది కాబట్టి మళ్ళీ ఆ పూజ అదంతా అతను ఎత్తలేరు, చేయలేరు. అందుకని చెప్పి చెప్పేసి అందుకని చెప్పేసి నేను మరి ఇంకా డిలే అంటే ఇది అయిపోయాను అనమాట. ఇంకా ఈ రక్షాబంధన్ అయిపోయిన తర్వాత ఈరోజు స్పెషల్గా రెసిపీస్ ఏమీ ట్రై చేయను, ఎందుకంటే ఇంక శనివారం కాబట్టి స్వీట్స్ కూడా ఏం చేయలేదండి. మామూలు రాఖీ పౌర్ణమి కాబట్టి ఏదో ఒక స్వీట్ తీసుకొచ్చేసి సింపుల్గా రాఖీ అయితే కట్టేసాము. ఇంకా మా అన్నయ్య అలా ఆవిడ కూడా మా హస్బెండ్కి అయితే రాఖీ కట్టిందనమాట. కానీ ఆమె నైటీతో ఫుల్ నైటీతో ఉందని అదైతే నేను వీడియో తీయలేదు. ఇంకా మేము బయటికి వెళ్తామని చెప్పేసి ఇలా అయిపోయిన తర్వాత రాఖీ కట్టించుకొని మా వాడు మా వీళ్ళిద్దరికి మాత్రం అస్సలు చెప్పలేకపోతున్నాం అనమాట. ఇంకా రాఖీ కట్టి అన్నీ అయిపోయిన తర్వాత ఇది దండం పెట్టమంటే ఈడేమన్నాడంటే నాకు ఏదో ఒకటి దీవిస్తారు కదా దీవించు, చల్లగా ఉండని ఏదో ఒకటి దీవిస్తారు కదా దీవించు అని అంటాడు. మొత్తానికైతే రా మా మా ఇంట్లో నాది మా పాపది రక్షాబంధన్ అయిపో నాది అయిపోయినట్టే మా పాపది అయితే పెండింగ్ ఉంది. ఇంకా మేమైతే గాజువాక వెళ్తున్నాం. ట్రాఫిక్ చూడండి ఎంత ఎక్కువగా ఉందో, పైన చూస్తే ఎండ, ముందుకు చూస్తే ట్రాఫిక్ చాలా ఎండగా ఉంది. ఈ ఎంత ఎండగా ఉందంటే వైజాగ్లో ఈ ట్రాఫిక్ చూడండి ఎంత చివరి వరకు వెళ్తూనే ఉంది వెళ్తూనే ఉంది. చా అప్పటికి నేను ఒక టెన్ మినిట్స్ ముందు టెన్ మినిట్స్ టెన్ సెకండ్స్ నేను వీడియో తీయలేదు. చూడండి ఎంతవరకు ట్రాఫిక్ ఉందో. ఎంత ట్రాఫిక్లో మేము అంత దూరం అయితే వెళ్ళి పాప చేత రాఖీ అయితే కట్టించాను. అలాగే వాళ్ళ అక్కతోను కూడా మా ఆయన అయితే కట్టించుకున్నారనమాట. చాలా చిరాకు అనిపించింది నాకు. ఇటు సైడ్ రావాలంటేనే చిరాకు అనిపిస్తుంది ఇంత ట్రాఫిక్ ఉట్టప్పుడు. మరి ఏమో మరి ఈసారి రాఖీ పౌర్ణమని ఏమో అంత ట్రాఫిక్ ఉంది, నాకైతే తెలియదు. ఆఖరికి మా ఆయనకి అడిగాను, ఏంటంటే ఎప్పుడు మనం ఇటు వస్తుంటాం వెళ్తుంటాం కదా ఇంత ట్రాఫిక్ లేదంటే, మరి రెండు రోజులు కంటిన్యూగా సెలవులు వచ్చాయి కదా, శుక్రవారం శనివారం ఆదివారం సెలవు వచ్చింది కదా, దాంట్లో రాఖీ పౌర్ణమి కాబట్టి అలాగే ఉంటుందని చెప్పేసి అన్నారు. ఇంకా రాఖీ కట్స్ వచ్చిన తర్వాత నాకు అస్సలు అమ్మవారిని తీయబుద్ధి అవ్వలేదండి. ఎంత అంటే ఎందుకో నాకు బాగా నచ్చింది. కాకపోతే తీయను అంటే ఇతను తప్పు తీ అంటే తప్పు నాకు తెలుసు, కానీ నా చేతులతో నేను అంత కష్టపడి ముందు రోజు అయితే ఎన్ని రోజులు దీనికి శ్రమ పడ్డామో తెలీదు. వరలక్ష్మి వ్రతం అంటే దగ్గర దగ్గర టూ డేస్ నుంచి త్రీ డేస్ నుంచి అన్నీ ఏర్పాటు చేసుకుంటాం. ఇది నైట్ ఈ శారీ కోసం కూడా నేను ఎంతో ఇది చేసి కట్టాను. మళ్ళీ పట్టమని తీసేయాలనిపి అప్పటికే అన్నాను ఉంచుదామండి తీద్దాం దీపం అయితే పెడదాం అంటే వద్దొద్దు మనం హాల్లోనే తిరుగుతూ ఉంటాం కదా ఉంటుంటే బా ఈడు బాల్ ఏదైనా వేసాడనుకో అది మరీ మనకు పాపము వద్దు అని చెప్పేసి ఇంకా తీసేయంటే ఇంకా మధ్య రాఖీ కలి వెళ్ళొచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెమ్మదిగా తీస్తున్నాను అనమాట. తీయడానికి అస్సలు మనసు రాలేదు, ఇంకా తప్పు అని చెప్పేసి నేనైతే తీస్తున్నాను. ఇవన్నీ తీసేసి సండే రోజు బీచ్కి కానీ బీచ్కి వెళ్ళేటప్పుడు కలిపేద్దామని చెప్పేసి అయితే అన్నీ పువ్వులు కొన్ని కొన్ని అయితే ఉంటాయి కదా, కొన్ని కొన్ని ఇవి అన్నీ కలిపి ఉంచేసాను అనమాట. ఉంచేసి అమ్మవారికి మొత్తానికి అయితే అదంతా తీసేసి నీట్గా చేసేసి ఇంకా రెగ్యులర్గా నా డ్యూటీ అయితే ఉంది కదా, రాఖీ పౌర్ణమి అని ఏదైనా నా డ్యూటీని మనం కొంచెం ఇన్ని రోజులు అయితే కొంచెం తీయలేదు కాబట్టి కంటిన్యూస్గా తీయలేదు, వర్క్ కూడా చాలా పెండింగ్ ఉండిపోయింది. అందుకని చెప్పేసి నేనైతే మిషన్ పని అయితే స్టార్ట్ చేశాను. ఈ బ్లౌజులు అయితే కట్ చేసి మా అమ్మవి ఇంకా వెళ్ళేటప్పుడు కుట్టేసి ఇచ్చేద్దామని అనుకుంటున్నాను. కుడుతూ కట్ చేశాను, ఇంకా కుట్టడానికి ఇంకా ఏ ఆటంకాలు వస్తాయేమో నాకైతే తెలియదు. కానీ అంటే అమ్మ కట్ చేసి ఫస్ట్ ఇచ్చేద్దాం, కస్టమర్ల తర్వాత కుడదామని చెప్పేసి అనుకున్నాను. ఈ లోపు కస్టమర్లు ఫోన్ల మీద ఫోన్లు చేసి సంధ్య ఇంకా ఇవ్వవా ఇవ్వవా అన్నారు. అదేంటో మరి నాకు ఈసారి ఎందుకంటే అందరి బట్టలు కూడా బాగా డిలే అయిపోతున్నాయి, నాకే చిరాకు అనిపిస్తుంది. నేను ఎప్పుడు అంత డిలే చేయలేదు కాబట్టి ఎవ్వరివి ఎప్పుడు కూడా అంత నేను లేట్ అయితే చేయను బట్టలు. నాకు ఈ మధ్యన హెల్త్ బాగాలేనప్పటి నుంచి కూడా నాకు అంతగా సపోర్ట్ అంటే బ్యాక్ పెయిన్ రావడం వల్ల కాలు అది కొంచెం నొప్పి రావడం వల్ల నేనైతే అస్సలు మిషన్ అయితే తీయలేకపోతున్నాను. అలా అని చెప్పేసి తీయకుంటే ఇంట్లో ఖాళీగా కూర్చోవడం కూడా మన నా వల్ల అయితే కాదు. అలాగే కొంచెం కొంచెం తీస్తున్నాను, కొంచెం కొంచెం కడుతున్నాను అలాగనమాట. ఇంక మా అమ్మ బ్లౌజులు కుట్టడానికి ఏమవుతుందో తెలియదు. నాకు ఒక లెహంగా ఉంది, బట్టలు ఆల్ట్రేషన్ ఉన్నాయి, స్కూల్ యూనిఫామ్లు ఇవన్నీ చేసుకోవాలి, ఇంకా అన్నీ ఉన్నాయి. సరే అని చెప్పేసి అయితే నైట్ అయితే బ్లౌజులు అయితే కట్ చేశాను. కొన్ని వీడియోస్ అయితే మనం పెట్టలేదు కదా, శ్రావణ శుక్రవారం వీడియోస్ అన్నీ పెట్టాను. ఎవరికైనా మా పూజ గురించి ఎలా చేసుకోవాలి ఏంటని తెలియాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి ఫుల్ వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఆల్రెడీ షార్ట్స్ కూడా అప్లోడ్ చేశాను, చూసే ఉంటారు. ఇదనమాట ఈరోజు బ్లాగ్. రాఖీ, మీ రాఖీ పౌర్ణమి ఎలా జరుపుకున్నారు, మీ చిన్నప్పుడు విశేషాలు ఏమైనా ఉంటే నాతో షేర్ చేసుకోండి, కామెంట్ చేయండి. అలాగే ఒక సిస్టర్ నాకు కామెంట్ అస్తమానికి పెడుతున్నారు, నాకు తెలిసిన వాళ్ళో తెలియని వాళ్ళో నాకైతే తెలియదు కానీ ఆరెంజ్ కలర్ మూట గురించి వ్లాగ్ చేయండి, ఆరెంజ్ కలర్ మూట గురించి వ్లాగ్ చేయండి అని చెప్పేసి రెండు సార్లు మెసేజ్ అయితే పెట్టారు ఆమె. కంపల్సరీగా నేను అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను డీటెయిల్గా. కాకపోతే అది మూట కోసం అంటే జస్ట్ నేను ఐరన్ చేసిన బట్టలన్నీ ఉంటాయి కదండి, నాకు టైం ఖాళీ అంటే టైం ఐరన్ చేయడానికి టైం కుదిరిపోయింది అనుకోండి, మిషన్ పని అది ఎక్కువ ఉంటే బట్టలన్నీ అలా చిందరవందర పడేయకుండా నేను మూట కట్టేసి ఉంచేస్తాను. ఎందుకంటే మాకు పెట్టుకోవడానికి బెడ్రూమ్లో కూడా పెద్దగా స్పేస్ ఉండదన్నమాట. పెడితే వాషింగ్ మిషన్ మీద పెట్టాలి, లేదంటే అలానే కింద ఎక్కడ పడితే అక్కడ పెడితే నాకు ఇష్టం ఉండదు. చీరలు అట్లా ఎక్కువ బట్టలు పెట్టను. అప్పటికి ఆల్రెడీ రెండు చీరలు వాడతాను మిషన్కి, కూర్చోడానికి ఒకటి, అలాగే మిషన్ సామాన్లు అన్నీ పెట్టుకోవడానికి. ఇంకా అందుకని చెప్పేసి నేను మూట కట్టేసి అక్కడ పెట్టాను అనమాట. నాకు రెండు సార్లు అయితే మెసేజ్ అయితే వచ్చింది, కామెంట్ అయితే వచ్చిందనమాట, ఆరెంజ్ కలర్ మూట గురించి వ్లాగ్ చేయండి అని చెప్పేసి. మీకు ఇంకా క్లారిటీ కాకపోతే వీడియోలో ఎండింగ్ చెప్తున్నా, గుర్తులేదు యాక్చువల్గా, లాస్ట్లో గుర్తొచ్చింది, అందుకైతే ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఇంకా డీటెయిల్గా కావాలంటే మీకు ఎప్పుడైనా వ్లాగ్ గురించి చెప్తాను. ఇంతకన్నా డీటెయిల్గా అంటే అంతకన్నా డీటెయిల్గా ఏముండదు సిస్టర్, జస్ట్ అవి ఐరన్ చేసిన బట్టలన్నీ అలా ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా మూట కట్టి ఉంచుతాను అనమాట, అంతేని. ఇంకా డీటెయిల్ కావాలంటే ఎప్పుడైనా చేస్తాను. ఇదనమాట ఈరోజు బ్లాగ్. బ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.